నమస్తే, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల వరకు అయితే ఈ సంత జరుగుతుంది. ఇక్కడికి మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువగానే వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తుంటారండి. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. మరొకటండి, మన పాత ఛానల్ అయితే వచ్చే అవకాశం అయితే లేదు. అందుచేత CKS AGRI TECH అనే పేరు మీదనే ఇప్పుడు ఛానల్ అయితే ఓపెన్ చేశాము. ఆ ఛానల్లోనే ఈ వీడియోలు అయితే వస్తుంటాయి. రెండు భాగాలుగా వస్తాయండి. ఒకటి వచ్చేసి పొటేళ్ళు, గొర్రెలు ఒక భాగం వస్తుంది. ఇంకోటి మేకలు, మేకపోతులు ఇంకో భాగం అయితే వస్తాయి. ఇక నుంచి CKS న్యూస్ హంట్లో అయితే ఈ సంత వీడియోలు కానీ అవి ఇవి రావు. అగ్రిటెక్లో మాత్రం అయితే వస్తుంటాయి. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దామండి. నా ఎట్లా నా మేకపోతులు ఇవి అయిపోయినాయా?
అయిపోయింది.
ఎట్లా ఎట్లా అయినాయనా?
జత పదహైదు వేలు.
జత పదహైదు వేలతో కొన్నారా?
కొనేసిందా పదహైదుకో కొనిండేదా? కొనిండేదా?
ఎంత చెప్పినారనా? ఎట్లా చెప్పినారు వాళ్ళు?
లేదు, నేను ఉన్నాను, లెక్కేసుకో.
జత మేకపోతులు పదహైదు వేలతో కొన్నారంట అండి. పంద్రా హజార్ జోడు.
పదహైదు వేలతో కొన్నాడు.
ఎట్లా చెప్పినారనా వాళ్ళు?
జత పదిహేడు వేల ఐదు నూరులు చెప్పింది.
పదిహేడు వేల ఐదు వందలు చెప్పినారు. జత మేకపోతులు పదిహేడున్నర చెప్పింటే పదహైదు వేలతో కొన్నారు. ఇప్పుడు బండికి అయితే ఎక్కిస్తున్నారు అన్నలు. రైట్ నా?
పన్ పన్నెండు వేల మూడు వందలతో అమ్మేసినాడు. అన్నీ ఒకటే సైజు ఉన్నాయి.
పన్నెండు వేల మూడు వందలతో
అమ్మేసినావా? అమ్మేసినావా? ఆరు వేల ఎంత చెప్తివే? పన్నెండు వేల మున్నూరు అమ్మేసిన. నువ్వు చెప్పింది పన్నెండు వేల ఐదు నూరు చెప్పింది.
కాదా? ఎంత చెప్పిండేది?
పదమూడు వేల ఐదు నూరులు
పదమూడు వేల ఐదు వందలు చెప్పినావా? పన్నెండు వేల
మూడు వందలతో అమ్మేసినాడు.
ఆహా, జత మేకపోతులు పదమూడు వేల ఐదు వందలు చెప్పినాడా?
పన్నెండు వేల మూడు వందలతో అమ్మేసినాడు.
పన్నెండు వేల మూడు వందలతో అమ్మేసినాడంట. సన్నగానే ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ కలిసి.
చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ మేకపోతులే.
Right right. ఎట్లా పెద్ద ఇవి?
ఇరవై నాలుగు వేలు జత. జత మేకపోతులు ఇరవై నాలుగు వేలు, ట్వంటీ ఫోర్ థౌజండ్ జోడి. ఎట్లా? పదకొండు.
పదకొండు వేలు
పిల్ల మేక, పిల్ల మేక, ఒక మేక ఒక పిల్ల.
మీరు ఒకరు ఇబ్బంది కదా.
పిల్లలు కానీ ఎంత ఎంత వయసు ఉంటుంది నా ఇవి? ఇది కానీ పిల్లే కదా అది మరకనా?
పిల్ల ఇది, ఇది పిల్ల.
పిల్ల మేక పదకొండు వేల వరకు ఇస్తారు. చెప్పేది ఎంత చెప్తారు?
మేము పద్నాలుగు పద్నాలుగు పదహైదు చెప్పాలి, పదహైదు అన్నదా.
పదహైదు పద్నాలుగు అట్లా చెప్తారు.
నువ్వు పద్నాలుగు పదిహేను చెప్తున్నావు. ఓ ఆ పిల్ల మేక అయితే మళ్ళీ ఆ రేటు వేరు. ఇప్పుడు ఈ పిల్ల మేక కాబట్టి
చిన్నవైతే
ఈ పిల్ల మేక అవునులే, సత సతవులు తక్కువ ఉన్నాయి కాబట్టి
సతవులు తక్కువ ఉన్నాయి కాబట్టి ఆ రేటు. అదే సతవులు ఉంటే
ఒకటి ఒక రేటు అంటున్నావు నువ్వు.
సతవులు ఎక్కువ ఉంటే
ఆ సతవులు ఉంటే ఆ రేటు పదహైదు వేలు కూడా పిల్ల మేక అమ్ముతుంది, పదహైదు వేలు అమ్ముతుంది.
అవునవును, అదే అదే పొడవు ఎక్కువ ఉంటే
పొడు నాటు పశ్యం బాగా ఫుల్ తునకలు ఉండాల,
పశం బాగుంటే. ఇవి కొంచెం సతవులు తక్కువ కాబట్టి ఆ రేట్ పద్నాలుగు వేలు చెప్పి మీరు పద పదకొండు ఆ రేంజ్లో ఇస్తారు.
తక్కువ ఉన్నాయి కాబట్టి పా
రైట్ పెద్ద thanks. పెద్ద సైజు మేకలు
పదహారు వేలు అడుగుతున్నారు.
ఏనా?
పదహారు వేలతో అడుగుతున్నారు.
పదహారు వేలతో అడుగుతున్నారు
పద్దెనిమిది వేలు చెప్పినాడు.
జత మేకలు. జతనా? జత పద్దెనిమిది వేలు చెప్పింటే
పద్దెనిమిది వేలు.
పదహారుతో అయితే అడుగుతున్నారు. ఎయిటీన్ థౌజండ్ జోడి. రైట్ పెద్ద ఏమన్నా
మేమా పద్నాలుగు వేల ఐదు వందలు మేము చెప్పినాము.
పద్నాలుగు వేల ఐదు వందల జత.
జతకు పిల్ల వేసి, జతకు పిల్ల వాళ్ళు పన్నెండు వేల ఆరు వందలు అడుగుతున్నారప్ప.
అవునా? జతకి ఒక పిల్ల వేసా అంటే రెండు పెద్ద మేకలు ఒక పిల్ల.
వేసి ఒక ఒక పిల్ల పన్నెండు వేల ఆరు వందలు ఏడు వందలు అడుగుతున్నారు. పదమూడు వేలు అయితే ఇస్తామని మేము ఉండాము మేము ఉండాము.
పదమూడు వేలు అయితే ఇస్తామని ఉన్నారా? రైట్ రైట్ నా thanks. ఇవి ఇవి వేరే వాళ్ళ కదా ఇవి ఇవి అయిపోయినాయా?
ఇవి అయిపోయినాయి.
ఇవి ఒకటి మీరు చెప్పకమ్మా. రైట్ రైట్ thanks.
అన్నీ ఉన్నాయన్నా.
ఎట్లా ఇవి మరకలు పోతులు?
ఏడ వద్దు నీకు, ఏడ ఇస్తాను రా, రేట్ చెప్తుంది చాలు.
మరకలు పోతులు ఏం రేట్ ఇవి?
మేకలు ఏడు వేలతో చెప్పినాను.
మేకలు ఏడు వేలతోనా?
ఒకటి పిల్లలు వచ్చేసి నాలుగు వేలతో చెప్పినా ఒకటి.
పిల్లలు ఒక్కొక్కటి నాలుగు వేలతో చెప్పినావు.
మేకలు వేలు, పిల్లలు నాలుగు వేలు.
ఒక్కొక్క మేక ఏడు వేలు, ఒక్కొక్క పిల్ల నాలుగు వేలు. దీంట్లో మరకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి అన్నీ. రైట్.
కట్ట కట్టే చెప్పినాము, ఒకటి ఇరవై ఐదు చెప్పినాము.
ఒకటి ఇరవై ఐదు కట్ట. ఎన్ని ఉన్నాయి?
కట్ట లక్ష ఇరవై ఐదు వేలు.
పన్నెండు పన్నెండు పిల్లలు,
పన్నెండు పిల్లలు,
ఏడు మేకలు పెద్దవి, పంతొమ్మిది జీవాలు.
ఏడు పెద్ద మేకలు, పంతొమ్మిది జీవాలు.
జీవాలు లక్ష
ఇరవై ఐదు చెప్పినా లక్ష లక్ష రూపాయలు కట్టలు అడుగుతున్నారు.
లక్ష ఇరవై ఐదు చెప్పినారు, లక్ష లక్ష పదికి అడుగుతున్నారు.
లక్ష పదికి అడుగుతున్నారు.
అడుగుతున్నారు. ఇంకా లాస్ట్ నీ రేటు
పదహైదు వేలు ఇలా ఇలా
ఇలేదన్నా ఇంకా ఎట్లా ఇద్దామన్నానా?
ఎట్లా ఇద్దామన్నా? లక్ష ఇరవై వేలు చెప్పినాము, లక్ష పది వేలు పదహారు వేలు అడిగినంటే ఇచ్చేసింది.
అవునులే అవునులే, లక్ష పది వరకు అడుగుతున్నారంట.
పదికి అడిగినారా?
వస్తుంది అనుకుంటున్నావా?
ఈ పోతులుగానే, ఈ పోతులే కదా ఇవన్నీ మా పిల్లలు.
అంటే వెనక్కి తోలుకొని పోతులు లేదంటే ఇంటికి తోలుకొని వెళ్ళిపోతుంది.
రైట్ రైట్ నా thanks.
అంతేలే. ఏంది ముప్పై ఐదు చెప్పి ఇరవై ఆరుకు వచ్చినారు లాస్ట్.
పెద్ద సైజ్ పోతులు
ఇరవై ముప్పై ఐదుకు ఇరవై ఆరు అడిగిండేది. కూర్చున్నాడు. ముప్పై ఐదు చెప్పినారు జత, ముప్పై ఐదు చెప్పినారు.
చెప్పింటే లాస్ట్కి మళ్ళీ ఇరవై
ఆరుకు నిలబడినారు వచ్చే.
ఆరుకు నిలబడినారు, ఇరవై ఐదుకి అడిగేసినారు. ఆరు తక్కువ అయితే నేను ఏమో కూర్చున్నాడు అయిపోద్ది బేరం
అట్లా
ప్రసాద్ బాగున్నాయినా?
పసాలు బాగున్నాయి. ముప్పై ఐదు వేలు చెప్పింటే
ఇరవై ఆరుకు లాస్ట్ దిగినాడు.
ఇరవై ఆరు లాస్ట్కి బేరం అయితే తెగుతుంది ఇంకా.
ఐదులో పీకులాడుతున్నారు, ఆరులో ఉన్నారు.
ఇరవై ఐదు ఇరవై ఆరు కాడ ఉన్నారు ఇప్పుడు జత. కాదే ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా పెద్ద? ఎన్ని కేజీలు రావచ్చు?
కొన్ని
పద్దెనిమిది కేజీలు వస్తాయా? పద్దెనిమిది కేజీలు. రైట్ రైట్. ఇరవై ఐదు ఇరవై ఆరు కాడ బేరం అవుతుంది. ముప్పై ఐదు వరకు చెప్పినారు. రైట్ పెద్ద, thanks.
అన్నీ మేకలేనా?
అన్నీ మేము
పదహారున్నర చెప్పినావా?
పదహారు వేల మున్నూరు.
పదహారు వేలు మున్నూరు కొన్నావా? నువ్వు కొంటివా? ఇప్పుడు అమ్మేది తెచ్చినావా? అమ్మేకి ఏడమ్మల్లా. ఎంత కమ్మాలనుకుంటా ఉన్నానా?
ఎట్లా
ఐదు పదహారు వేల ఐదు
పదహారు వేల ఐదు వందలు.
ఇచ్చేద్దామని
మీరు చెప్పేది ఆ రేటే చెప్తారా? ఇవి
పదహారు వేల మూడు వందలు కొన్నాడంట.
ఎవరన్నా ఇంకా వస్తే ఇంకా రేట్ ఎక్కువ చెప్తారా? అడిగితే పదిహేడు పద్దెనిమిది చెప్తారు, పదహారున్నరకి ఇస్తారు.
పదిహేడు పదహారు పదిహేడు పద్దెనిమిది వేలు.
ఏదో కొంచెం వస్తే ఇచ్చేద్దామని ఉన్నాడు.
ఎవరైనా అంతే.
అంతేలే జత మేకలు.
ఏంది ఏంటా ఓనాడుగా పెట్టండి, మనం అందరినీ పెడతాడు కానీ.
అన్నీ ఒకటే, అన్నీ ఒకటే సైజు అన్న.
నో నమస్తే. నో ఏం చాలా రోజులకి కనిపిస్తున్నావా?
ఏం రేటు చెప్పివా?
ఇవా
ఎంత చెప్పినావా?
ఎవరు రాకూడదు సంతలకి.
గమ్మునుండు స్వామి, పక్కన పక్కన చెప్పద్దండి. చెప్పనా ఎంత చెప్పినా?
కరెక్ట్ రేటు చెప్పేలా.
తొమ్మిదిన్నరతో చెప్తాను ఉన్నా, ఏడున్నరతో అడుగుతున్నారు.
తొమ్మిది తొమ్మిది
జత తల
జత
జత అంటే పోతులు ఉన్నాయా మరకలు ఉన్నాయా?
జత తొమ్మిదిన్నర చెప్పినావు.
లేవు మరకలు అన్ని మొత్తం మరకలు
మరకలే
మొత్తం మొత్తం మరకలే.
లావారం
తక్కువే, కరెక్ట్ చెప్పినాడు. తొమ్మిదిన్నర చెప్తున్నాడంటే
తొమ్మిదిన్నర చెప్తున్నారు మేక మరకలు, ఏడున్నరకి అడుగుతున్నారు జత.
నీ లాస్ట్ రేటు
ఎనిమిది వేలు అయితే ఇచ్చేద్దాం.
ఎనిమిది వేలు అయితే ఇద్దామని ఉన్నారు.
మనం ఎంత చెప్పినాము వచ్చిన కానీ అదే పాట పాడతారప్ప.
ఏ లేదా రీజనబుల్, ఇంత రీజనబుల్ రేట్ చెప్తా అనేది ఈయన మార్కెట్ పైన
మేక మరక అంటే మరకలు కాబట్టి ఇవే పోతులు ఉంటే ఏం రేటు ఉంటాయినా?
ఎక్కువ లాభం తీసుకోకుండా చెప్తాను. అదే
ఇదే సైజు పోతులు ఉంటే ఏం రేటు ఉంటాయా?
పోతులంటే పన్నెండు వేలు
పన్నెండు వేలు
అమ్మినా కూడా తినాలి. పన్నెండు వేలు పన్నెండు వేలు ఇన్నూరుకి.
అమ్మినారా దీంట్లో సపరేట్ ఉంటే? అయితే మీరు తొమ్మిది వేలు చెప్తున్నారు, తొమ్మిదిన్నరనా? రైట్ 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 నా thanks. నర వెయ్యి
మరకలా లేకుంటే
మరకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి.
మరకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి, జత ఏడున్నర వెయ్యి.
కాదు, ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి? ఏమన్నా చెప్పేకవుతుందా? ఎన్ని ఎన్ని నెలలు ఉంటాయి ఇవి?
ఎన్ని నెలలు ఉంటాయి ఇవి?
ఉంటాయి నా నెల.
నాలుగు నెలలు ఉంటాయా?
అంటే నాలుగు నెలలు ఐదు నెలలు ఉన్నాయిలే.
మేక మరకలు పోతులు అన్నీ జత ఏడు వేల ఐదు వందలు. అంటే చెప్పేదా అది ఇచ్చేదా?
చెప్పేది ఇచ్చేది ఆరున్నర అయితే.
ఆరున్నర వెయ్యితో. Right right, thanks. ఇవి
నలభై ఐదు వేలు నాలుగు.
నాలుగు నల నలభై ఐదా?
నాలుగు లేకపోతే నలభై ఐదు వేలు
నాలుగు మేకపోతులు నలభై. ఆహా, నాలుగు పెద్ద పోతులే నలభై ఐదు వేలు.
ఉన్నాయా? నాలుగు నలభై ఐదు వేలు.
బాగా రీజనబుల్గానే చెప్తున్నారు పెద్ద అయ్యప్ప. కాదు, ఇచ్చే రేట్ ఏం రేటు, చెప్పే రేటు పెద్ద?
ఇచ్చే రేటే
ఇచ్చే రేటునా? చెప్పేది ఎంత చెప్తుంటారు?
చెప్పేది నలభై ఎనిమిది చెప్పిన, నలభై ఐదుకి అడుగుతున్నారు.
నలభై ఎనిమిది చెప్తుంటారా? ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నట్లున్నారా? అడగలేదా ఇంకా?
నలభై ఐదుకి అడుగుతున్నారు.
నలభై ఐదుకి అడుగుతున్నారా? ఆహా, మీరు నలభై ఎనిమిది చెప్పకమ్మా. రైట్ రైట్, నాలుగు రైట్. మేకపోతులు అయితే ఉన్నాయండి. ఏం రేటు అడుగుతాం ధర? నీ కాదా రేటు చెప్పు రేటు.
రేటు రేటు మళ్ళీ ఇది నీది చెప్పు.
అన్నీనా
ఏ పెద్దది ఇది ఒకటి, ఇది ఇది
అన్నీనా పది పోతులు,
పది పోతులు
ఒకటే సపరేటా?
ఇది ఒకటి సపరేట్లు, అన్ని పది పోతులు కలిసి లక్ష యాభై ఒక్క వెయ్యి.
ఇది ఇదే లక్ష యాభై ఒక్క వెయ్యి అన్నీ కలిపి. ఎన్ని ఉన్నాయి మొత్తము?
లక్ష యాభై ఐదా యాభై ఒకటా?
పది యాభై ఐదు ఇప్పుడు.
యాభై ఐదు పది.
లక్ష యాభై ఐదు. అది
ఇది కానీ కలుపుకున్నా ఇది కానీ మొత్తం పది మేకపోతులు ఉన్నాయి. లక్ష యాభై ఐదు వేలు అంతే కదా?
అడిగి
అంటే కొన్నిండేదా
మీకు తీసుకున్నాం ఇప్పుడు.
మీరు తీసుకోండి రేట్ అది.
తీసుకున్నారు మీరు?
తీసుకోండి, లక్ష యాభై ఐదుకి తీసుకున్నారు. వాళ్ళు చెప్పిండి అది
ఎన్
వాళ్ళు లక్ష అరవై వేలు చెప్తాను.
పదివేలు డిఫరెన్స్ తీసుకున్నారు.
లక్ష అరవై లక్ష అరవై వేలు చెప్పినారు పది పోతులు.
అయితే ఇంకా సిల్లులు కొత్త ఇంకా
యా ఊరు నుంచినా మీరు?
మాది మారుతి కదిరి, మారుతి నగర.
వద్దులే స్వామి,
మారుతి నగరేనా?
మార్చిన కదిరా ఏం పెంచుకునేదానికా అమ్మేదానికి?
రంజాన్ దాకా, బక్రీద్ దాకా మేము
బక్రీద్లే, బక్రీద్ బక్రీద్కి
బక్రీద్కి మంచి రేట్లు పోతాయి నా,
అందుకని తీసుకున్నాం.
మేపుకొని మీరు జీవాలు అమ్ము
మంచి ఐడియా ఇస్తే
ఇంకా ఉన్నాయి ఇంటికాడ.
అమ్ముతుంటారు.
మంచి రేటు పోతాయి నా. నువ్వు పెట్టిన దాంట్లో నా ఐడియా ప్రకారం ముప్పై వేలు లాభం వస్తుంది.
మళ్ళీ షెడ్ పెట్టి అమ్మేటప్పుడు మళ్ళా.
సరే, thanks.
Right నా, thanks. నాలుగు
ఈ అవి
వద్దులే, ఈ నాలుగు చెప్పట్లా.
చెప్పు చెప్పు, అది మనకు తెలిసింటే రేట్ చెప్పు అంతే. మీ రేట్ చెప్పండి, అమ్మే రేటు అంతేగాని. ఇరవై ఏడు
జత ఇరవై ఏడు వేలు. జత మేకపోతులు ఇరవై ఏడు వేలు, ట్వంటీ సెవెన్ థౌజండ్ జోడి. ఇరవై ఐదు జత, జత ఇరవై ఐదు వేలు. రెండు మేకపోతులు ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారండి. ఎట్లా జత ఎంత పెద్ద? ఇరవై ఆరు వేల జత, ఇరవై ఆరు వేలు, ట్వంటీ సిక్స్ థౌజండ్ జోడి.
నువ్వేం రేట్ చెప్తావు? రెండు ఇరవై రెండున్నర
పెద్ద సైజు మేకపోతులు.
ఇరవై రెండు వేలు చెప్పిన యా రెండు ఆ, జత ఎట్లా ఇస్తావునా? ఇరవై వేలు అట్లే ఇచ్చేస్తారు. రైట్ రైట్ నా thanks. మూడు కలిసి యాభై వేలు అయితే చెప్తున్నారు అంటానే. మూడు పెద్ద సైజు మేకపోతులు ఫిఫ్టీ థౌజండ్.
ఏం రేట్ చెప్తే జత? అయ్యా, ఇప్పుడు వాళ్ళకందరికి చెప్తాను, నువ్వు ఆ రేట్ చెప్పు అంతే.
మూడున్నర వెయ్యి చెప్పినాం జత.
మూడున్నర వెయ్యి బాబా బాబా.
జత మూడున్నర అంత చెప్పు అంటే మూడున్నర వెయ్యి చెప్పినాడు రేటు.
ఎండకి వచ్చేసి కొంచెం.
నువ్వు ఎంతకన్నా అమ్ముకో, చెప్పి నీ రేట్ చెప్పు అంతే.